Hi friends, welcome back to Deepika Telugu Ruchulu. ఇవాళ మన రెసిపీ వచ్చి గుత్తి వంకాయ కూర. ఈ గుత్తి వంకాయ కూర పులావ్, చపాతీ, రోటీ, పరోటాలో వేసుకుని తింటే ఎంతో రుచిగా ఉంటుంది. ఈ రుచికరమైన గుత్తి వంకాయ కూరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మన ఛానల్లో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. నేను ఈ గుత్తి వంకాయ కూర కోసం పావు కిలో వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయని నాలుగు భాగాలుగా నేను చూపిస్తున్నట్టు కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకోవాలి. వంకాయని ఉప్పు నీటిలో వేయడం వల్ల చేదు అనేది రాకుండా ఉంటుంది. వంకాయలన్నిటిని కోసుకుని ఉప్పు నీటిలో వేసుకోవాలి. ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, వన్ స్పూన్ తెల్ల నువ్వులు, వన్ స్పూన్ గసగసాలు వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఉప్పు నీటిలో వేసుకున్న వంకాయలు నీరు లేకుండా ఆయిల్లో వేసి రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేయాలి. గ్రేవీ కోసం మనం ఫ్రై చేసుకున్న దినుసుల్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. వంకాయలు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వంకాయలు వేరే బౌల్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లోకి వన్ స్పూన్ ఆయిల్ వేసి వన్ స్పూన్ షాజీరా, ఒక ఇలాచి, రెండు బిర్యానీ ఆకులు, రెండు రెమ్మల కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక్కసారి కలుపుకుని రెండు మీడియం సైజు ఉల్లిపాయలు మెత్తగా పేస్ట్ చేసి ఇందులో వేసుకుని కలుపుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యాక టూ మీడియం సైజ్ టమాటా పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. టమాటా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి మిక్సీ వేసిన మసాలా పేస్ట్ వేసి బాగా కలిపి రెండు నిమిషాల పాటు ఫ్రై చేయాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టిన వంకాయలు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని తీసుకొని వేయాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత అర గ్లాసు వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఈ వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.
ఇప్పుడు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పౌడర్, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపి మరో రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు గుత్తి వంకాయ కూర అనేది రెడీ అయిపోయింది. ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే సరిపోతుంది. గుమగుమలాడే గుత్తి వంకాయ కూర రెడీ.